Hello guys, ఇంట్లో ఉన్న ఐటమ్స్తో స్వీట్ ఫుడ్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని టూ ఎగ్స్ పలగొట్టి వేసుకోండి. ఎగ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. క్యారెట్ మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది గాయస్. మనం ఆల్రెడీ వండుకున్న రైస్ సైడ్కి పెట్టుకున్నాం కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఫ్రైడ్ రైస్లోకి మెయిన్గా రైస్ పొల్లు పొల్లుగా ఉండాలి గాయస్, కొంచెం మెత్తగా ఉన్న టేస్ట్ అంతా పోయిద్ది. మొత్తం కలిపేసుకొని నెక్స్ట్ వచ్చేసి కారం యాడ్ చేసుకోండి. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇది మొత్తం మంచిగా కలుపుకోండి. ఇలా పొల్లు పొల్లుగా ఉండాలన్నమాట రైస్, ఎక్కడ కూడా అతుక్కొని ఉండకూడదు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకొని దీంట్లోకి సోయా సాస్ వేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి వెనిగర్ యాడ్ చేసుకోండి. సోయా సాస్ వెనిగర్ వేసాం కదా, మంచిగా ఒకసారి కలిపేసుకోండి రైస్ మొత్తం కూడాను సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి గైస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, compulsory sweet food style egg fried rice అయితే టేస్ట్ యాజ్ it is అలాగే ఉంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe to my channel guys.